AndhraPradesh రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగులు బుధవారం కూరగాయల విక్రయించి నిరసన వ్యక్తం చేశారు. తమ సమస్యల్ని పరిష్కరించాలనే డిమాండ్తో శ్యామలానగర్లోని సహకార శాఖ కమిషనర్ కార్యాలయం వద్ద చేపట్టిన వంటావార్పు నిరసనలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు మువ్వా వెంకటేశ్వర్లు, బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్ నాయకులు రవికుమార్ మాట్లాడారు. గత 15 రోజులుగా నిరసన వ్యక్తం చేస్తున్న కమిషనర్ స్పందించకపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. తమ కష్టానికి అడిగిన జీతాన్ని ఇవ్వటంలో కూడా తాత్సారం చేస్తున్నారని మండిపడ్డారు. పెరిగిన ధరలకు అనుగుణంగా తమకు జీతం పెంచాలని విజ్ఞప్తి చేశారు. జీవో నెంబర్ 36ను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కరించని పక్షంలో 13న కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రామానాయుడు, వెలుగూరి రాధాకృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
కాయలు, చిక్కుడుకాయలు, క్యారెట్, ఎర్రగడ్డ, టమాటా చౌక ధరలకే ఇస్తున్నాం. మీరన్నా వచ్చి మా దగ్గర కొనుగోలు చేసి దయచేసి కొనండి అమ్మా, కొనండి.
కోసం చాలీ సారంగ ఉద్యోగుల బతుకు తెరువు నిలపాలని
సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత. 62 సంవత్సరాల పదవీ విరమణ వయసు అమలు చేయాలి. నెంబర్ 36 వెంటనే అమలు చేయాలి. మా సమస్యలు, మా సమస్యలు, మా సమస్యలు అమలు చేయాలి. జీవో నెంబర్ 36 వెంటనే రెగ్యులరైజ్ చేయాలి. 2019 తర్వాత రిక్రూట్ అయిన ఉద్యోగులు వెంటనే. కామ్రేడ్ జిందాబాద్, జేఏసీ జిందాబాద్. We want, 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 we want.
మరి మేము గత 2 నెలల నుంచి ఈ దపదపాలుగా ఈ సహకార సంఘ ఉద్యోగస్తులు ఉద్యమం చేస్తూనే ఉన్నారు. మరి ఈ నెల జనవరి నెల 27వ తేదీ నుంచి ఈ నెల ఇవాళ ఫిబ్రవరి 11వ తారీఖు. మరి ఈ రోజుకి ఇక్కడ మేము కార్యక్రమం చేయటం మొదలుపెట్టి ఇది 12వ రోజు. ఈ 12వ రోజు కార్యక్రమంలో మన నెల్లూరు నుంచి వచ్చిన సహకార సంఘ ఉద్యోగ సోదరి సోదరీమణులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మేము సహకార సంఘ కమిషనర్ గారికి తెలియజేసేది ఏముందంటే, మేము గత 15 రోజుల నుంచి మీ కార్యాలయం ముందే ఉండి ఇక్కడ ఇది చేస్తున్నాము. కానీ మీరు ఇంత మటుకి మా మీద కనికరం చూపించలేదు. మేము కోరేది గొంతెమ్మ కోరికలేం కాదు, గవర్నమెంట్కి కూడా ఎలాంటి భారం పడదు. అందులో మీ డిపార్ట్మెంట్ పరంగా మీరు కూడా బరాయించేది ఎలాంటిది లేదు. మా సహకార సంఘాలు మేము కష్టపడి రేత్రింబగళ్ళు వసూలు చేసి మేము వచ్చిన రుణాల్లో తీసుకునే జీతాలు ఇవి. మా జీతాలు మాకు వీటానికి కూడా మీరు మీనామేషాలు లెక్కిస్తున్నారు. అదేమంటే మేము లోకల్ మీ దగ్గరికి వచ్చినప్పుడు కంప్యూటర్ పూర్తి చేయండి, తర్వాత ఈఆర్పి పూర్తి చేయండి, తర్వాత ఆడిట్ పూర్తి చేయండి, ఇవన్నీ పూర్తి చేయండి, మీకు మీ మీ కోరికలన్నీ తీరుస్తాను, కోరికలు తీర్చకపోతే నా కమిషనర్ ఆఫీస్ ముందే మీరు ధర్నా పెట్టండి, ఆ ధర్నా ఖర్చులు కూడా నేనే పెట్టుకుంటామని మీరు మా యూనియన్ సభ్యులకు తెలియజేశారు. కాబట్టి మేము ఇప్పుడు చాలీ చాలని జీతాలతో ఇప్పుడు ఏంటంటే వచ్చేతలకి కింది స్థాయిలో ఉన్న సహకార సంఘ ఉద్యోగస్తులకేమో జీతాలు లేవు, చాలీ చాలక ఇబ్బంది పడుతున్నారు. మరి ట్రాన్స్ఫర్ చేసే వాళ్ళకేమో లక్షల లక్షల జీతాలు ఇస్తున్నారు. మేము కోరేది ఏంటంటే వాళ్ళకి జీతాలు ఇచ్చినందుకు మాకు బాధ కాదు, వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా గుర్తించి ఇవాళ కాలమాన ధరల ప్రకారం ఇవాళ మరి ఒక వ్యక్తి బతకాలంటే ఎంత జరుగుతుందో మీకు తెలుసు. ఇవాళ ఒక లేబర్ కూలీ రోజుకి 800, మరి లేబర్ యాక్ట్ ప్రకారం కార్మిక శాఖ సెంట్రల్ గవర్నమెంట్ వారు 800 ధరలు నిర్ణయించారు. మరి ఆ రకంగా చూసుకున్న ఒక సహకార సంఘ గుమస్తాకి 25,000 రావాలి. కానీ ఇవాళ సహకార సంఘాల్లో ఒక ఉద్యోగికి 8,000, 7,000, 6,000, 4,000 పనిచేసే ఉద్యోగస్తులు కూడా ఉన్నారు.
సుమారు 2 నెలలుగా AndhraPradesh రాష్ట్రంలో ఉన్నటువంటి 2051 ప్రాథమిక సహకార సంఘాల్లో పనిచేస్తున్న 8,000 మంది ఉద్యోగులు ఆందోళన కార్యక్రమాల్లో ఉండడం జరిగింది. దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. గ్రామ స్థాయిలో చేశారు, మండల స్థాయిలో చేశారు, జిల్లా స్థాయిలో చేశారు. డిసెంబర్ 29వ తేదీ విజయవాడలో సుమారు 5,000 మందితో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఆ తరువాత నిరాహార దీక్షలు, రిలే నిరాహార దీక్షలు అవనివ్వండి, వంట వార్పు కార్యక్రమం అని చెప్పి ఆర్సీఎస్ ఆఫీస్ ముందు చేస్తూ ఉన్నారు. గొంతెమ్మ కోరికలు కోరట్లేదండి. గత 10 సంవత్సరాలుగా అమలుకు నోచుకోనటువంటి హెచ్ఆర్ పాలసీని అమలు చేయమని చెప్పేసి అడుగుతున్నాం. 4 సంవత్సరాల క్రితం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అమలు చేసినటువంటి పదవీ విరమణ వయసు 62 సంవత్సరాలని సహకార సంఘాలు, సహకార బ్యాంకుల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా వర్తింపజేయమని అడుగుతూ ఉన్నాం. 2019 తరువాత జీవో నెంబర్ 36 ద్వారా సహకార సంఘాల్లో రిక్రూట్మెంట్ బ్యాన్ చేశారు. ఇటు పదవీ విరమణ వయసు పెంచకుండా అటు రిక్రూట్మెంట్ బ్యాన్ చేయటం వల్ల సహకార సంఘాల్లో ఉన్నటువంటి సిబ్బంది రిటైర్ అయ్యి వెళ్ళిపోయే సమయంలో సిబ్బంది షార్టేజ్ వల్ల కొంతమందిని రోజువారీ వేతనాలపై ఉద్యోగాల్లోకి తీసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్యాక్స్ కంప్యూటరైజేషన్ AndhraPradesh రాష్ట్రం దేశంలోనే ఒక ముఖ్య కీలకమైనటువంటి రోల్ ప్లే చేస్తూ దేశంలోనే మొట్టమొదటి స్థానంలో నిలబడటం జరిగింది AndhraPradesh. ఈరోజు ఈ ఎంప్లాయీస్ అందరూ రాత్రి పగల్లో పనిచేశారు ప్యాక్స్ కంప్యూటరైజేషన్ కోసం. ఇలాంటి సమయంలో వాళ్ళందరినీ పనిచేయించుకొని ఈరోజు 2019 తర్వాత రిక్రూట్మెంట్ బ్యాన్ ఉంది, మీరు మీ నియామకాలు చెల్లవని చెప్తున్నారు. 2019 తర్వాత రిక్రూట్మెంట్ బ్యాన్ ఉంటే 7 సంవత్సరాల కాలంగా రిక్రూట్మెంట్ ఎందుకు చేయలేదు? సిబ్బంది కొరత ఉండటం కారణంగా డైలీ వేజ్ ఎంప్లాయీస్ వేసుకునే ఉన్నారు. ఈరోజు వాళ్లే సొసైటీల్లో చాలా కీలకంగా పనిచేస్తూ ఉన్నారు. ప్యాడీ అంటే ప్యాడీ రాత్రింపగళ్ళు అర్ధరాత్రుల్లో కళ్ళాల్లోకి వెళ్ళేసి ఒడ్లు ఎత్తడం జరుగుతుంది. ఎరువులు, రాష్ట్రంలో ఎరువుల కొరత ఉంది అంటే సహకార సంఘాల ద్వారా ఎరువుల అమ్మకాలు జరుగుతూ ఉన్నాయి.
ఇవన్నీ ప్యాక్స్ కంప్యూటరైజేషను. ఇదే సహకార సంఘాల కమిషనర్ గారు ప్యాక్స్ కంప్యూటరైజేషన్ చేయండి, మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. ప్యాక్స్ కంప్యూటరైజేషన్ జరిగి సంవత్సరంన్నర కాలం అవుతుంది. ఈ రోజు వరకు ఒక్క సమస్య కూడా పరిష్కరించడం లేదు.
దాదాపు గత 2 మాసాల నుండి రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో సహకార సంఘాల్లో పనిచేస్తున్నటువంటి 8,000 మంది ఉద్యోగులు గత 2 మాసాల నుండి ఆందోళన నిర్వహిస్తూ ఉన్నారు వివిధ పద్ధతుల్లో. వారి డిమాండ్స్ అన్నీ కూడా గత 2 సంవత్సరాల నుండి ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకొస్తూనే ఉన్నారు. గత 2 సంవత్సరాల నుండి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నప్పటికీ, గత 2 మాసాల నుండి ఆందోళనలు చేస్తున్నప్పటికీ మీరు ఆమోదిస్తారో లేదో ఆ మాట పక్కన పెట్టి కనీసం చర్చలకు కూడా ఆహ్వానించలేని ప్రజాస్వామ్యంలో మనం ఉన్నామని అడుగుతున్నాను నేను. చర్చలు సమ్మె పిలిపిస్తే మీరు సమ్మె చేయాల్సిన అవసరం లేదు, మీ డిమాండ్స్ ఏంటని అడగటానికి కూడా నోచుకున్నటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నామని ప్రశ్నిస్తున్నాం. ఇదే విధానంగాని ప్రభుత్వం కొనసాగిస్తే గ్రామీణ ప్రాంతాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి పిఎస్సిఎస్ ఎంప్లాయీస్, సహకార సంఘాల్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా వాళ్ళు రాష్ట్ర రాజకీయాల్ని మార్చగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి ఎంప్లాయీస్ వీరు. గ్రామీణ ప్రాంతాల్లో రాజకీయాలు పోలరైజేషన్ మార్చగలిగినటువంటి శక్తి కలిగినటువంటి ఎంప్లాయీస్ వీళ్ళు. వీళ్ళకి కోపం తెప్పించకండి, వీళ్ళని రగిలించకండి, వీళ్ళని శత్రువులుగా మార్చుకోకండి. తక్షణమే వీరి కోరికలను ఆమోదించి తీరాలి. ఆమోదించకపోయేటైతే 16వ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి నిరవధిక సమ్మె అది తీవ్ర పరిస్థితుల్లో జరుగుతుంది. వారికి ఏఐటీసీ కూడా సంపూర్ణ మద్దతును తెలియజేస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తుంది.
మా న్యాయమైన కోరికలపై గత 2 నెలలుగా మేము వివిధ దశల్లో ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కానీ ప్రభుత్వంలో కానీ ఉన్నతాధికారులు కానీ మా యొక్క డిమాండ్స్పై, మా సమస్యలపై ఈ నేటికి కూడా ఒక పరిష్కార మార్గం చూపకుండా కాలయాపన చేస్తూ జరుగుతూ ఉంది. ఇదే జరిగితే రేపు 16వ తేదీ నుంచి నిరవధికులకు సమ్మెలోకి మేము వెళ్ళడం జరుగుతుంది. నిరవధిక సమ్మెలోకి వెళ్తే రైతులు రేపు ఈ మార్చిలో రుణాలు చెల్లించిన వారు చెల్లించక వారికి రావాల్సిన ప్రభుత్వం నుండి రావాల్సిన వడ్డీ రాయితీ కానీ మిగతా ఏమైనా కానీ వారికి రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ రావు. కాబట్టి ఈ జరిగే కార్యక్రమాలు దేనికైనా అనర్థాలకి మీరే బాధ్యత వహించాలని మీ మీడియా ముఖంగా మా ఆర్సీఎస్ గారికి తెలియజేస్తున్నాము.